అనకాపల్లి జిల్లా నర్సీపట్నం గబ్బడ గ్రామంలో ఆకట్టుకున్న ముగ్గుల పోటీలు. సంక్రాంతి పండుగ పురస్కరించుకొని నర్సీపట్నం మండలం గబ్బాడ గ్రామంలో శుక్రవారం సర్పంచ్ ఈర్లే రాజేశ్వరి, గ్రామస్తుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలకు గ్రామానికి చెందిన మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని రంగురంగుల ముగ్గులు వేశారు. సర్పంచ్ రాజేశ్వరిరాజుబాబు మాట్లాడుతూ ఈ ముగ్గుల పోటీలకు ప్రముఖ విప్రో సంస్థకు చెందిన సంతూర్ కంపెనీ సౌజన్యంతో ఈ ముగ్గుల పోటీలు నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ పోటీల్లో విజేతలకు సంతూర్ కంపెనీ వారు బహుమతులను స్పాన్సర్ చేశారన్నారు. మొత్తం పోటీలకు నలభై ఐదు మంది పాల్గొన్నారని అన్నారు. మాజీ టీడీపీ మండల అధ్యక్షులు లాలం శ్రీరంగస్వామి, రిటైర్డ్ ప్రిన్సిపాల్ రుత్తల రామకృష్ణ, ఎస్టీఓ సతీష్, అనిమిరెడ్డి సత్యవతి నలుగురు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారన్నారు. మొదటి విజేతగా మాకిరెడ్డి సంఘావి, రెండవ విజేతగా మాకిరెడ్డి భవాని, మూడవ విజేతగా సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ మాకిరెడ్డి లక్ష్మి గెలుపొందారని, వీరితో పాటు ఇరవై రెండు మందికి కాన్సులేషన్ ప్రైజెలు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ ముగ్గుల పోటీ ఇంత విజయవంతంగా నిర్వహించిక కమిటీ సభ్యులకు, న్యాయ నిర్ణేతలకు, ఉత్సాహంగా పాల్గొని ముగ్గులు వేసిన మహిళలకు ధన్యవాదాలు తెలిపారు. మన తెలుగు సంస్కృతి, సంప్రదాయాలు, పండుగల విశిష్టతను మన భవిష్యత్ తరాల వారి తెలియజేయడానికి ఇటువంటి పండుగలో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ సర్పంచ్ మకిరెడ్డి రాజు నాయుడు, మాజీ ఎంపీటీసీ ఈర్లే రాజుబాబు, టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు పెట్ల అప్పలనాయుడు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, అధిక సంఖ్యలో మహిళలు.
బాగా చూడండి ఒకసారి అందరూ. ఈ ముగ్గు బాగా కవర్ చేయ బలంలే.
రూపులగాని మాకుల గోవించి శాపాలు
చూడాలి చెవి
చూపుమా.
అమ్మా, ఇప్పుడు గిఫ్ట్లు తీసుకున్న వాళ్ళు ఉంటే ఫోటో తీసి పేపర్లో వేస్తారు పెట్టండి.
ఓకే.
మా గ్రామానికి అవకాశం కల్పించినందుకు గ్రామ పంచాయతీ తరఫున, సర్పంచ్ తరఫున, గత యూత్ తరఫున కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ అవకాశం కల్పించినందుకు వారికి ఈ యొక్క మన విశాఖ జిల్లాలో కూడా అనేక మనం బాగా జరిపించాం. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
సార్, బొడ్డు దిగ్దేవి బాయ్ నాగే ఎత్తేసి వెరైటీ దూకేసాడు, సిగ్గుపడతారు. కానీ మన వాళ్ళు కూడా ముందుకు వచ్చారు ఉత్సాహంగా. వారు మరొకసారి ఇస్తాం సార్, వాళ్ళకి ఇస్తాం అంటే ఈ ఇస్తారు. ఒకరొకరు రండి. ఆర్గనైజ్ చేయలేదు కడిగి చల్లి సత్యబాబు గారు, సుర గారు వాళ్ళందరూ రావాలి. ఇంకా వీళ్ళకి పనిచేస్తారు కాకపోతే అది విజయవంతం చేయడానికి సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ చేయడం వారికి పిల్లల సత్యబాబు గారు కూడా రావాల్సున్నాం రావాలి. నాగేష్ సన్నాడు గారు.
మరి సంక్రాంతి సందర్భంగా గబ్బాడ గ్రామ ప్రజలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క జడ్జి గారికి కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా. అయితే ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు, సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి సంబరాల నిమిత్తం మరి సంతూరు వారు ఈ గిఫ్ట్లు అందరికీ కూడా ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం అన్నది ఓ మంచి పరిణామం. ఇలాగా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ మళ్ళీ పురాతనమైనటువంటి సాంప్రదాయాన్ని మళ్ళీ వెలుగు తీసుకొస్తున్నటువంటి వాళ్ళకి కూడా నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో హైటెక్ పరిస్థితులు అయిపోయి పాత సాంప్రదాయాలు మర్చిపోయి కొత్త కొత్త విధానాలతో వెళ్తున్నారు. మళ్ళీ కూడా పాత సాంప్రదాయాన్ని వెలుగులో తీసుకురావడానికి ముగ్గులు పోటీ అయితేనివ్వండి, ఈ యూత్ని ఆటల పోటీలు కానివ్వండి, ప్రతిదీ కూడా యూత్ని కూడా మంచి డెవలప్మెంటు యాక్టివిటీస్లో తీసుకొస్తే చెడుదారులు పట్టకుండా ఓ మంచి సాంప్రదాయ ప్రకారంగా పాత రోజులుగా మంచి ఉద్దేశం కలిగి ఉండటానికి ఇదో మంచి ప్రయత్నం. ఎక్కడెక్కడి నుంచో వస్తారు అమ్మగారి ఇళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఏమీ లేదు అని అనుకుని ఇళ్ళలోనే ఉండి తినేసి ఉండకుండా ఈవేళ నలుగురు ఒకే దగ్గర సమూహంగా ఏర్పడి పరిచయాలు పెరిగి ఒకళ్ళు పలకరించుకోవడానికి కూడా ఈ వేదిక ఒక ముఖ్య దీనిక పనికొస్తుంది. ఇలాగే ప్రతి గ్రామంలోనూ కూడా ఈ గబ్బాడ గ్రామంలో చూస్తే ఈవేళ ఎంతో మంది, ఈవేళ నలభై యాభై మంది దగ్గర ఈవేళ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. దానికి తోడు జనం అందరూ కూడా ప్రత్యేకంగా అక్కడ అందరూ కూడా చూడడానికి కూడా వచ్చారు. ఒక కూళ్ళో వేస్తే మూడు నాలుగు ఉండి ఆ జనం కూడా చూసే పరిస్థితి లేదు. గబ్బాడ గ్రామానికి మరి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి అభివృద్ధి పథకంలోనూ అలాగే ఉంటుంది, ప్రతి కార్యక్రమంలోనూ కూడా ముందంజలో ఉంటారు. మరి దీన్ని ప్రోత్సహిస్తున్నటువంటి గ్రామ సర్పంచ్ గారికి కానీ, మా గ్రామ పెద్దలకు కానీ, అలాగే మన పార్టీ ప్రెసిడెంట్ గారికి, మరి ప్రతి దాన్ని కూడా భూతద్దంలో చూసి ఏది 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 వచ్చినా కూడా వదలకుండా చెయ్యాలి మా ఊళ్ళో అన్నట్టు రాజుబాబు గారికి కానీ, యూత్కి కానివ్వండి, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి విలేజ్లో కూడా చేయడానికి ఇది స్ఫూర్తి అని మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇలాంటి కార్యక్రమాలు విప్రో నుంచి సంతూర్ కంపెనీ నుండి వచ్చింది ఇదంతా. ఇది ఇండివిజువల్, మా ఇండివిజువల్ కాదు, ఇది కంపెనీ ప్రమోషన్లో ఒక యాక్టివిటీ. దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామంలో కూడా ఇది సామాజిక స్పృహతో చేస్తున్నది. ఇది ఇక్కడే కాదు, ఏపీ తెలంగాణలో మేము ఒక మూడు వందల విలేజ్లో చేస్తున్నాం. ఇది కంపెనీ ఈ సంక్రాంతి సందర్భంగా చేస్తుంది. ఇది ఇంకా రెగ్యులర్గా చేస్తూనే ఉంటుంది ఇలాంటి యాక్టివిటీస్. ఇది గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో కూడా మేము చేస్తున్నాం, కంటిన్యూ చేస్తాం. Thank you very much.
Yeah.